Welcome back to Borancha.
పొద్దున 7 గంటలకు బయలుదేరితే 11 అయింది వచ్చేసరికి. అలసిపోయింది, చలిని పెట్టేసి పెట్టేసి అన్ననే. అంటే ఒరే తాగుదాం.
పొద్దున్న 7 గంటలకు వెళ్తే ఇప్పుడు వచ్చినాం ఫ్రెండ్స్.
చూడండి, ఇగో మాకన్నా ముందు అందరు వచ్చేసారు. ఇప్పుడైతే ప్లేస్లు ఎంకనీకి వెళ్తున్నాం మేమైతే. చూద్దాం ఏడ బాగుందో.
ఈ గుండం గురించి చెప్పాలంటే అప్పుడు అందరూ నైట్కి వచ్చి ఇక్కడే ఉండి పొద్దున్న స్నానం చేసుకునేవారంట. కానీ ఇప్పుడు అలా ఎవరు చేస్తలేరు. అంత బాగాలేవు నీళ్ళు కూడా. అందరూ కాలు చేతులు కడుక్కొనే వెళ్తున్నారు. ఇప్పుడైతే మేము ఇప్పుడే వచ్చాం కాబట్టి కాలు చేతులు కడుక్కున్నాం మేము కూడా.
ఫ్రెండ్స్, మాకన్నా ముందు చెట్ల కూడా చూడండి, ఇక ఈడొకళ్ళు, ఇక ఇక్కడ ఒకళ్ళు. పెట్టండి, అక్క తమ్ముడు కలిసి వాళ్ళు.
గ్యాస్ ఒకటి అదొకటి పెట్టిస్తే.
ఏంటంటే ఫస్ట్ ఉప్మా వండుకొని తిందామంటే అని ఉప్మా చేస్తున్నాము. పిల్లలకి అందరికీ ఆకలి అవుతుందంట. మా అక్కలు అక్కడగో పొయ్యిరాలు పెడుతుర్రు. బోనాలకు ఫస్ట్ వేయమంటాము.
చూడండి, మా మరిది ఇక్కడ కట్టెల కోసం ఎంత కష్టపడుతున్నాడో. చూడడానికి చెట్టు పచ్చగా ఉంది కానీ దానికి కొమ్మలు మొత్తం ఎండుకుపోయినాయి. కట్టెలు అయితే బాగా మంతాయి అంటే ఆ కట్టెల కోసం వెళ్ళిండు. ప్రస్తుతానికి అయితే గ్యాస్ మీద వండుకుంటున్నాం ఇప్పుడైతే.
బోనంలకైతే ఇగో అన్నం వండుకుంటున్నాము, అక్కడ ఉప్మా వండుకుంటున్నాము. మాకు ఆకలి, ఇగో అరటిపండు తింటున్నాం. ఒక ఎట్లా అట్లా కలిపినదైతే కలిపినా కదా, అన్నం వేసినా కదా నేను. ఒక ఎట్లా అట్లా కలిపినదైతే కలిపినా కదా, అన్నం వేసినా కదా నేను. చెప్పే, ఉప్మా ఎట్లా అయింది? సప్పగా అది. మాయి, ఓ మాయి, మీ ఆయనకు సప్పగా అయిందంట. ఉప్పు లేదా? నీ బాడీలో ఉప్పు ఉంది కదా, నీకు ఉప్పు తక్కువ వేసినావు. బాడీలో ఉప్పు ఉంది కదా, నీకు ఉప్పు తక్కువ వేసినాము. ఓకా, 4 గంటల దాకా లేదక్క, మళ్ళీ ఏమి తినండి.
అట్లనే ఉంది.
సరేనా? భవాని ముంగల పెట్టుకునేవేందక్క? ఓకా, ఇట్లా భవాని ముంగల ముంగల పెట్టుకున్నావు. ఇద్దరు అక్క చెల్లెలు ముంగల పెట్టుకున్నారు.
గడ్డి తింటున్నాడు.
ఏ.
గడ్డి మంచిగా ఉందారా?
మంచిగుందా? ఏ వేదు.
గడ్డి టేస్ట్ ఉందా? తీయగుందా? సప్ప ఉందా? పుల్లగా ఉందా? కారం ఉందా? చెప్పు.
అరే వేదు, 4 గంటల దాకా మళ్ళీ ఏం లేదు ఇక. ఇప్పుడే తిను, అడగదు అప్పటిదాకా. ఇంకో బోనాలు ఊదించుకుంటున్నాం మేము. మా అడవిలో ఇద్దరు కలిసి ఊదిస్తుర్రు. ఈమె మా పెద్ద అడవిలా, ఈమె చిన్న అడవిలా.
మంచిగా పెట్టుండక బొడ్లు మంచిగా అనిపించాలి. ఇక్కడ బోనాలు చేసుకుంటున్నాము, ఇక్కడ నూనె పొలాలు చేసుకుంటున్నాము. ఇగో ఇక్కడ ఒక పక్కకు బిర్యానీ చేస్తున్నాము, బిర్యానీ అవుతుంది. ఇక్కడ మా అత్తమ్మ పువ్వులు అల్లుతుంది, బోనాలకి దండలుతుంది. ఇగో ఇక్కడ పిల్లలు చూడు, ఆకలి, ఇగో చిప్స్ ప్యాకెట్ అవి ఇవి తింటున్నారు పిల్లలు. చూడండి ఇక్కడ ఎట్లా కూస్తున్నారు. ఆ? అరే వేదు, చూడండి ఫ్రెండ్స్, నూనె పొలాలు మారుతున్నాయి అంటే నీకు ఇక్కడ చూడండి ఒకసారి ఏమి ఎక్కిరిస్తున్నాయి, నూనె పొలాలు ఎట్లా వస్తున్నాయి అని చెప్పు.
దర్శనం చేసుకొని తెచ్చిస్తే తింటాం.
లేకపోతే ఉపాసం ఉంటావా? అంటే ఇగో జల్ జల్ అంటే చేయండి, మీ అన్నలకు ఆకలి అవుతుందంట. బోనాలు ఇగో మీ అన్న కొట్టి, మీ పెద్దన్న కొట్టి, మీ చిన్న కొట్టి ఇద్దరు ఎత్తుకుంటారు అక్క. ఇగో ఈయన నీకొకటి, మీ పెద్దన్నకొకటి, ఇగో ఈయనకొకటి.
బోనాలు మేము ఎత్తుకుంటాం, ముంగట మీరు
ఆ, ఊతాం ఊతాం. ఆ చాటకలతో మిమ్మల్నే కొడతాం ఇక. నడువుని దెబ్బ దెబ్బ అంట అని.
మా తమ్ముడు బర్త్డే కదా, మా బాబాయ్ కోడిపుంజు తెచ్చిండు, ఉడకాయ కోయి కట్ చేసిండు.
బోనంలో అయితే రెడీ చేసుకున్నాము. బోనంలోకి ఇప్పుడు అన్నము, శనగకూర, పెరుగు, నీళ్ళచారు ఇట్లా అన్ని రెండు బోనంలోకి నింపుకోవాలి. బోనం నింపుకునేటప్పుడు మాత్రం మనం అస్సలు మాట్లాడకూడదు. మేము ఎప్పుడు చేసుకున్నా మా అక్కనే నింపుతుంది. అందుకని ఈసారి కూడా మా అక్కనే నింపమన్నాము. ఆమె అయితేనే పర్ఫెక్ట్గా నింపుతుంది. మాకు బోనాలు నింపుకున్నాక యాప కొమ్మలని గుర్తుకొచ్చినాయి. అప్పుడప్పుడేమో మరిదిని తోలిచ్చినాము. ఇంకా నయం, ఇంకా జరసేపు అయినాక చెప్తుంటివని వెళ్ళి తీసుకొచ్చాడు. మనం ఎన్ని బొట్లు పెట్టి ఎన్ని పువ్వులు కట్టినా కానీ యాపాకులు లేని బోనాలు మాత్రం పూర్తి కావు. యాపాకులు పెట్టంగానే బోనాలు చూసారా ఎంత మంచిగా అనిపిస్తున్నాయో, నాకైతే మస్తు అనిపిస్తున్నాయి. నీళ్ళ చారు చెమ్ములోనే పోయాలి, అన్నంలో కాదు.
ఇప్పుడు బియ్యం పోదామని బియ్యం కలుపుకున్నాము. చీర, పువ్వులు, దండ, జాకెట్ బట్టలు అన్ని పెట్టుకున్నాము, గాజులు అన్ని పెట్టుకున్నాము ఇక.
మా బోనాలు అయితే ఇట్లా రెడీ అయినాయి. ఎలా ఉన్నాయో చెప్పండి.
నేను జోగురాలమ్మో, అయ్యో జోడు గంపల్లా, నన్ను జోలా జోలంటి ఆరు గంపల్లా.
ఈ అమ్మవారి దగ్గర మనం ఏది చేసినా రెండు రెండు చేయాలి. అందుకని మేము అన్ని రెండు రెండే చేస్తున్నాము.
ఇక్కడి అమ్మవారు నల్లపోచమ్మ కాబట్టి అమ్మవారు కూడా అలాగే ఉంటుంది. అమ్మవారి దర్శనం అయితే మేము చేసుకున్నాము. చూడడానికి మాత్రం అమ్మవారు చాలా బాగుంది. ఇక్కడ ఏది మొక్కుకొని ముడుపు కట్టినా కానీ ఆ కోరిక మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుందంట.
కాదాగా మీ మల్లన్న ఆడ కొట్లాడి కొట్లాడి తెచ్చిండు. నువ్వేమో కుళ్ళు నీళ్ళటవేమక్క చెట్టు, కుళ్ళు నీళ్ళటవేమక్క చెట్టు కళ్ళును. కుళ్ళు నీళ్ళకు చెట్టు కళ్ళకు గిట్లనుంటాయి.
అరే పల్లీలన్నీ కిందికి పోయాయి. ఇంకెవరికైనా ఉన్నారా పెట్టే?
అందరికి వచ్చినాయి. ఏయ్!
అప్పుడే పుల్లగా ఉంది.
ఇంత నీర కాదు నీళ్ళ ఇవి, నీర కాదు నీళ్ళ ఇవి.
ఎట్లుందా?
నీళ్ళలో చక్కెర
చక్కెర వేసినట్టు కనిపిస్తుంది నాకు వేరే చక్కెర.
ఏమని దాకా నువ్వు చెప్పు, టేస్ట్ ఎట్లుంది? కళ్ళు తాగి తాగు తాగు.
ఒక పల్లెను పెద్దోడే.
తాగినావా? తాగలేవా ఇంతకు?
మీకు
మీ అక్క చక్కెర వేసినాడు, నువ్వు బెల్లం వేసినట్టువా? చెప్పే, నువ్వు ఎట్లా అంటావు? ఆయన పోయలేరా? లేక గాలికి గ్లాస్ కాలైందా? అయిపోయినట్టున్నది. మళ్ళీ పోయి ఏమో కొంచెం అయిపోయింది. పేరాలు కమ్మమైనట్టున్నాయి, పెట్టింది.
పోతున్నా.
పోయి మరి. అందరు ముందు ఒక గ్లాస్ తాగిర్రు, ఆయన తాగిండా ఏమన్నా?
మూడో గ్లాస్ బాగా తెలుసా నీకు? మూడో గ్లాస్ బాగా తెలుసా నీకు?
ఎప్పుడు తాగిండేమ్మా?
నీకు తెలుసా పోసిందని నేను.
అవునా?
అడుగును.
గ్లాస్ కూడా అయిపోయింది, మూడు గ్లాసులు తాగినావే. మీ ఆయన కూడా అయిపోయింది. అగో మళ్ళీ పెట్టుకున్నాడు. అగో మీ పోరడు చూడాడు ముందు ఒకసారి బావ దగ్గర. తాపు తాపు అంటాడు ఆడు. అయాన్ష్ తాగురా, కళ్ళు తాగు తాగు. తాగుతున్నాడు, తాపుతున్నాడు అగో.
పోసుకో మాయి, పోసుకో నువ్వు కూడా.
మసాలా
నాటుకోడి కూడా రెడీ అయ్యింది.
నాటుకోడి సూపర్ అయింది.
బొక్క సూపర్ ఉందా?
టేస్ట్ ఉందా? రెండు కోళ్ళు.
బాయిలర్ కోళ్ళు కాదా?
ఈ సిగ్గు పడతాడు ఈడైతే ఇక. తినరా రే, మంచిగా లేదురా, మీ బాబాయ్ కష్టపడి తెచ్చి రెండు కూరలు.
దింపు.
అరే అయాన్ష్, ఎట్లయింది? ఎట్లుంది కూర? సూపరా? చెప్పమ్మా, కూర ఎట్లయింది? నేను వదిలేగా సౌండ్ వస్తలేదు, చెప్పు.
కొంచెం వెయ్య నువ్వు.
ఆ?
అమ్ములు, తోకుపుతున్నావు.
అసలు బాలే, అసలు బాలే.
బాలేదా? మరి ఎందుకు తింటున్నావు బాలేదా?
నాటుకోడి సూపర్.
ఏడ తెచ్చినావు ఆ కోళ్ళు? కూర మంచిగా అయింది అంట.
బైపాస్ సంగారెడ్డి.
కూర ఎట్లయింది మరి?
కూర ఎట్లయింది?
స్పైసీ.
సూపర్. అరే, ఎట్లుంది? మీ డాడీ తెచ్చిండు రెండు కోళ్ళు, ఎట్లయినాయి? కూర ఎట్లయింది? ముక్కు కారుతుందా కారం వచ్చి?
చిప్ నీ దగ్గర ఉందా?
నాటుకోడి నాటుకోడి తప్ప మీ అన్న ఇంకో కూర తిన్నాడు. ఎట్లుందంట?
సూపర్ ఉంది. అందుకే బుక్ ఎక్కువ అవుతుంది.
అదుడు. అబ్బో, మీ అన్న సామాన్యంగా ఎట్లయినా అంటే చెప్పండి చెప్పండి, అసలు తలకాయలు ఊపుతాడు. ఇవాళ నోరు వస్తుంది. నాటుకోడి కూర మహిమనా?
కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం. అవుతుంటే కలలు నిజం, ప్రేమకు పేరంటం.
సామాన్ అయితే ఇప్పుడు అన్ని సర్దుకుంటున్నాము, ఇంటికైతే వెళ్తున్నాము మేమైతే ఇప్పుడు. ఇక్కడ వాళ్ళు అక్కడ అందరు వెళ్ళిపోయారు ఫ్రెండ్స్, మేమే ఉన్నాం లాస్ట్ కు. మేము కూడా ప్యాకింగ్ చేసుకుంటున్నాం అన్ని.
మేము వెళ్ళనీకి 2.5 అవర్స్ పడుతుంది ఫ్రెండ్స్.
<laughs> మళ్ళా చల్ల గాలికి మళ్ళీ ఎక్కడెక్కడనో స్వెటర్లు అయితే ముందే తీసుకొని.
మేమైతే తెచ్చుకున్నాం కానీ పిల్లలకి రాలేదు ఫ్రెండ్స్.
ఇప్పుడైతే వెళ్తున్నాం, మళ్ళీ ఇంటికాడికి పోయినాక మళ్ళీ
కేక్ కటింగ్ ఉంటుంది, అప్పుడు మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. బాయ్.
మా పిల్లల బర్త్డే ఈ రోజే కాబట్టి, వాళ్ళిద్దరు ట్విన్స్ కాబట్టి వాళ్ళకి కూడా మేము రెండు కేకులు తెప్పించి కట్ చేయించుకున్నాము.
Birthday to you. Happy birthday to you. చెప్పండి. అలా హాయ్ చెప్తారు అబ్బా, బాయ్.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఉన్నట్టున్నది అప్పటి నుంచి.
నీడ నీడ వస్తుంది అది.
లైట్ బంద్ చేసి.
Happy birthday to you.
ఈరోజు వీడియో చూసినారా? నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్. Bye bye.
అమలు, మీరేం చేస్తారు ఉపక?